ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
తెలుగు సాహిత్యంలో దూర్జటి మహాకవిని, దూర్జటి అంటే యాక్చువల్గా విస్తృతమైన జటలు కలిగేవాడు లేదా ఎర్రటి జుట్టు ఉన్నవాడు శివుడు. ఆ కవి పేరు దూర్జటి, మహాకవి దూర్జటి అన్నారు.
ఎస్.
కృష్ణదేవరాయల ఆస్థానంలో కూడా ఆయన ఉండేవాడు. ఎందుకు ఆయన ప్రస్తావన తీసుకొచ్చామంటే, మనలాగే ఒక సామాన్యంగా ఉంటూ రాజాస్థానానికి వెళ్ళి అన్ని సౌఖ్యాలు ఐశ్వర్యాలు అన్నీ అనుభవించి విరక్తి చెంది రాజుల్ మత్తులు వారి సేవ నరకప్రాయంబు
అబ్బబ్బ.
వారిచ్చు అంబోజాక్షి చతురంతయాన తురగీ భూషాదులు ఆత్మ. వాళ్ళిచ్చే ఈ కార్లు మేడలు మిద్దెలు తురగీ భూష ఆత్మవ్యధా బీజములు, ఆత్మని క్షోభపెట్టే బీజాలు.
ఐశ్వర్యాలు
అబ్బబ్బ.
పరితృప్తి పొందింది, చాలు చాలు ఇంక నాకొద్దు అని అక్కడి నుంచి పరమేశ్వరుడి వైపు
చాలు చాలు నాన్న, చాలు. పైనుంచి
తిప్పి అద్భుతమైన సాహిత్యంలో కాళహస్తీశ్వర శతకం, కాళహస్తి శివుడి మీద ఒక శతకం అంటే 100 పద్యాలు 108 రాశాడు. అందులో నిన్ను సేవింపగా ఆపదల్ గలుగని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసార మోహంబు వైగొనని గ్రహగతుల్ కుందింపని మేల్వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. నిన్ను సేవించినప్పుడు ఆపదలు వచ్చినా సరే, కష్టాలు వచ్చినా సరే, మహాత్ముడైన ఎవడన్నా పొగిడినా సరే, చీడికి ఏమి రాదన్నా సరే, మేలు వచ్చిన రాని, కష్టాలు వస్తే రాని అంటాడు కదా, సుఖాలు వచ్చినా రాని అంటే సుఖాలను ఎవడు అలా అండు,
రాని అండో కష్టాలు అంటాడు, నాకు ఎందుకు వచ్చింది?
కష్టాలు వచ్చినా రాని అనాల్సింది, మేలు వచ్చిన రాని వాటిని కూడా నేనేం పెద్ద, అది కూడా నాకు అంటే నన్నేం అంటది అది.
వదిలేదు.
మేలు వచ్చిన అవి అన్నీ నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. అలాగా నేను ఈ పద్యం ఎందుకు చెప్పా అంటే, చలనచిత్ర జనారణ్యం, అరణ్యం అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది పులులు సింహాలు లాంటి క్రూర మృగాలు. కానీ విచిత్రమైన వాటి పర్సంటేజ్ 5% కూడా ఉండదు, మిగతావి ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. కరెక్ట్ కరెక్ట్
సాధు జంతువులు పక్షులు అవే ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
కానీ మనకి ఇండస్ట్రీ, మనకి అరణ్యం అనగానే ముందు
95% ఉంటాయి.
కలిసి వచ్చే సింహం, పులులు నాకు ఈ గర్స్ వస్తాయి.
గుర్చేది సింహాలు, పుళ్ళు, నక్కలు ఇవి గుర్తొస్తాయి. సో అలాంటి ఒక సినీ జనారణ్యంలో మీ ఇద్దరు ఓ 2 ఆవులు, 2 గోవులు లేదా 2 జీవులు.
Thank you గురు.
ఇది నేనన్న మాట కాదు. ఇప్పుడు మనం జనరల్గా ఈ సినిమా వాళ్ళే కాదు, ప్రతివాడు ఒకడు కాదు 2, మీ ఇద్దరు 2 కదా.
రెండు.
యాక్చువల్గా మీరు 4, నేను 2. ఎందుకంటే నేను బయటికి కనపడేది ఒకటి, లోపల ఉండేది.
ఒకటి లోపల అంతరాత్మ ఒకటి ఎక్సలెంట్
అబ్బా అబ్బా, ఏం డైలాగ్ సత్యం, ఇది నిజం మాట్లాడుకోవాలి.
సత్యం ఇది. అంటే ఏంటి వీళ్ళు ఈ సినిమా తీసి ఏమైనా కోట్లు సంపాదించేస్తారా మన మీద ఇంటర్వ్యూ అంటున్నారు అని లోపలికి అనుకుంటూ, ఏ దీనివల్ల ఏమొస్తుందయ్యా
అనేది ఒకటి మేనేజ్
అనేది ఒకటి.
జీవితంలో ప్రతి సందర్భంలోనూ రెండు ట్రావెల్ అవుతూనే ఉంటాయి.
ఇది ఒకటి రెండు అబ్బా మంచి డైలాగ్, ఇండర్ డైలాగ్ ఇది.
అసలు వాళ్ళు లేకుండా లేదు.
ఎస్.
ఏదైనా ఒకటి మంచి అనుకున్నాం అనుకో, వెంటనే దానికి నెగిటివ్ ఆలోచిస్తాడు, ఏమో అక్కడ ఏం జరుగుతుందో. అలా ఒక నెగిటివ్కి వెళ్ళాను అనుకో, ఏమో మనం అనుకుంటున్నాం కాబట్టి మంచివాడేమో.
ఈ ఎందుకులే మరి సాధారణ మంచోడేమో.
అంచేత బాహ్యమైన ఆడంబరాలు చూసేసి, అంటే ఎవడైనా బయటికి మంచిగానే కనపడడానికి ప్రయత్నం చేస్తాడు కదా వాడు.
ఓ
బయట దృశ్యం
ఇప్పుడు అంతే, ఎవడైనా సరే బయట వచ్చినప్పుడు బాగానే ఉండడానికి ప్రయత్నం చేస్తాడు.
ఎవడైనా సరే
ఒకసారి రూమ్లోకి రా అన్నప్పుడు వాడి నగ్న జీవితం బయటపడుతుంది.
విశ్వరూపం బయటకు వస్తుంది.
నేను చాలా మంచివాడు చాలాసార్లు అనుకుంటుంటాం మనం, ఇదేంటి బయటికి చాలా తీయగా మాట్లాడాడు, ఇదేంటి లోపల ఇట్లా విషం కక్కుతున్నాడు అనుకునే సందర్భాలు ఎక్కువ ఉంటాయి.
చాలా ఎదురవుతాయి మన జీవితంలో, నిజ జీవితంలో.
సో ఈ బయట లోపల వాడిని బయటికి రాకుండా మనం అంతా నాటకం ఆడుతూ ఉంటాం అందరూ.
నడుస్తూ జీవితం కొనసాగిస్తున్నాం.
ఇది ఎక్కడి నుంచి ఆఖరికి భార్యాభర్తలు కళ్ళు ఎవ్వరు ఏది వాళ్ళు అన్నీ 100% సత్యం కాదు.
మధ్యలో కొంచెం సత్యం కాదు. ఓ
ఇప్పుడు గడనగరవాన్ని చూసిన అడుగులకు మడుగులొత్తు రతివలు ఇలలో, అంటే ఎవడన్నా సంపాదిస్తున్నప్పుడు వాడికి అడుగులో మడుగు
రండి రండి సార్, రండి రండి సార్.
గడ అని ఎవరు భార్య గడలుడుగు మగని చూసిన డబ్బులు లేవనుకో నడిపీనుగా వత్తురంటూ నగుదురు సుమతి.
అబ్బా ఎప్పుడూ రిప్పించారు.
సుమతి శతకం ఎప్పుడు చెప్పాడు? ఇన్కమ్ లేకుండా నెల రోజులు కూర్చో ఇంట్లో, నేను పని లేదు, కాఫీ అడుగు,
దాని మర్యాదలు మారిపోద్ది. ఎత్తాల కూర్చో.
పని లేదు పొక్క లేదు, మళ్ళీ కాఫీ ఒకటి.
కాఫీ నాలుగు మాటలు.